అందరికీ నమస్కారం. భారతదేశం యావత్తు దాదాపుగా ఒక ఆరు నెలలు బట్టి ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న దానికి ఈరోజు సుమారుగా మూడున్నర నుంచి నాలుగున్నర ఐదు గంటల్లో ఉత్కంఠంగా తెరదీశారు chief election commissioner Rajiv Kumar గారు. అదేవిధంగా ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలు కూడా ఉత్కంఠంగా దాదాపు సంవత్సరంన్నర బట్టి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ల నోటిఫికేషన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు రెడీ అవుదామా అని ఆతృతగా చూస్తూ దాదాపుగా రెండు కోట్ల మంది ఈరోజు మధ్యాహ్నం టీవీలు కతుక్కొని పోయారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే బ్రహ్మాండంగానే గతంలో జరిగిన ఎలక్షన్ నోటిఫికేషన్ ఈరోజు విడుదల చేయటం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకి, అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు కూడా రేపు పద్దెనిమిది నాలుగు ఏప్రిల్ నెలలో నోటిఫికేషన్ విడుదల చేయబోతా ఉన్నారు. తర్వాత ఇరవై ఐదు నాలుగున ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున నామినేషన్ చేయడానికి లాస్ట్ డేటు, ఇరవై ఆరో తారీఖున స్క్రూటినీ ఆఫ్ the nominations, ఎవరైతే అభ్యర్థులు నామినేషన్స్ ఫైల్ చేశారో అవి స్క్రూటినీ చేస్తారు. అట్లానే ఇరవై తొమ్మిది నాలుగున విత్డ్రా చేసుకునే దానికి అవకాశం ఇచ్చారు. ఇరవై తొమ్మిది నాలుగున ఎవరైనా అభ్యర్థులు పోటీ నుంచి తప్పించుకు పోటీ నుంచి విరమించుకోవాలంటే ఆ డేటు ఇరవై తొమ్మిది నాలుగున వాళ్ళ నామినేషన్స్ విత్డ్రా చేసుకోవచ్చు. పోలింగ్ డేట్ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. పోలింగ్ డేట్ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో, మరి పదమూడు ఐదు అంటే మే నెల మధ్యకాలంలో అసలు ఎంతో ఆతురతగా ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ఎదురు చూస్తున్నటువంటి రోజు పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి రోజు. అదేవిధంగా ఓట్ల లెక్కింపు నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఆరు అని chief election commissioner Rajiv Kumar గారు ఈరోజు తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, ఓటర్లందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ఆ డేట్లు రిజర్వ్ చేసుకొని ముందుగానే పదమూడు ఐదు సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా పన్నెండో తారీఖు మీ స్వస్థలాలకు రండి. ముందుగానే ఆలోచించుకోండి. ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలిగే వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని అప్పుల బారి నుంచి కాపాడే వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పయనంలో నడిపించే వ్యక్తి కేంద్ర సహాయ సహకారాలతోటి రాబోయే కాలంలో కూడా బ్రహ్మాండంగా ఏ అయితే పథకాలు పెట్టారో సూపర్ సిక్స్ పథకాలు పెట్టినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి మహిళలకు ముఖ్యంగా నెలకు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఉచిత బస్సు ప్రయాణం, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం, నిరుద్యోగులకు భృతి ఇవ్వటం, రైతులకి ఒక్కొక్క రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి అకౌంట్లు వేయటం, ఇటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలని అందించబోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. దానికి తోడు యువ నాయకుడు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని పారదోలాల, ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలని ఏకైక లక్ష్యంతో పొత్తుకి ముందుగా ముందుకు వచ్చినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా భారతదేశంలో అభివృద్ధికి మూలకారకులు భారతీయ జనతా పార్టీ. మోడీ గారి సారథ్యంలో అమిత్ షా గారి ఆలోచనతోటి ఈ భారతదేశం ముందుకెళ్తా ఉంది. మరి వారు కూడా టీడీపీ తోటి ఈ ఆంధ్రప్రదేశ్లో పొత్తుకొచ్చారు. మూడు పార్టీలు ఎక్కడ చూసినా దుమ్ము రేపి మూడు రెక్కల ఫ్యానుల్ని విరగ్గొట్టి సముద్రంలో కలపాల్సిన అవసరం ఆసన్నికత ఉంది. కాబట్టి పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అందరూ గుర్తుపెట్టుకోండి. తమ యొక్క అమూల్యమైన వీటిని ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ ఆ డేట్ గుర్తుపెట్టుకొని అభ్యర్థుల్ని ఎవరైతే ఈ మూడు పార్టీలు బలపరిచిన అభ్యర్థుల్ని నిలబెడతారో వారిని అఖండ మెజార్టీతోటి, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం. ఓటు ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ అభ్యర్థులు గుర్తులపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలా. ఈ రాష్ట్రంలో అభివృద్ధికి మూలకారకులకి అండగా మనం నిలబడాలా. ఈ రాక్షస పాలన, ఈ యొక్క రౌడీ పాలన పారిపోవాలా. ఈ రాష్ట్రంలో వెలుగులు జిలుగులు నిమ్మి కాంతులతో నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు రావాలా, మహిళలందరికీ ఆర్థిక వెసులుబాటు కలగాల, యువతకు కూడా అట్లనే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థుల్ని మీరు భారతదేశంలో ఎక్కడున్నా కూడా ఆ ఓటు సమయానికి విచ్చేసి ఓట్లు, మీ అమూల్యమైనటువంటి ఓట్లు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.